ఇది ఒక బాధ్యత. ఇది ఆయన ఆశలు ఏంటి, ఆయన ఉద్దేశాలు ఏంటి, ఆయన ఎవరి కోసం ఆయన ప్రాణాలు అర్పించారు, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీకు అందరికీ తెలుసు, క్యాస్ట్ అనేది చాలా ముఖ్యమైపోయింది. అయితే నేను ఈరోజు ఇది 47వ సంవత్సరం నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి దగ్గర దగ్గర 800 సినిమాలు 11 భాషల్లో చేశాను. 100 సినిమాలు తెలుగులో హీరోగా చేశాను. 50 సినిమాలు తమిళ్లో హీరోగా చేశాను. 25 సినిమాలు తమిళ్లో చేశాను. ఇది ఒక రికార్డ్. ఇది ఎవరు ఈ రికార్డు చేయలే. నేను ఎవరిని కించపరచట్లేదు, ఇది నా రికార్డు గురించి నేను చెప్తున్నాను. మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలతో, అభిమానుల ఆశీర్వాదాలతో అన్ని హిట్లు మీకు తెలుసు. తెలుగు సినిమాలు అన్ని హిట్టు. తరగని సినిమా ఒక సంవత్సరం ఆడింది, సితారా ఒక సంవత్సరం ఆడింది, నేటి భారతం ఒక సంవత్సరం ఆడింది, బాబా మరిది, అలా ఎన్నో సినిమాలు నాకు రికార్డు. నేను కష్టపడి నా యాక్టింగ్తో, నా ఫైటింగ్తో, డాన్సింగ్తో చేసాను తప్ప ఎప్పుడు నా కులం గురించి నేను ఎవరికి ఎప్పుడు నేను చెప్పలా. కులంతో నేను రాలా. కులం అభిమానం ఉంది, కులం అంటే నాకు ప్రాణం ఉంది. అయినా అది ఇంట్లో పెట్టేసి నేను వృత్తికి వచ్చినప్పుడు నా కేవలం నా యాక్టింగ్, నా టాలెంట్తో వచ్చాను తప్ప నేను రాలా. కానీ ఈరోజు ఏమైందంటే మీకు అందరికీ తెలుసు, ఎక్కడ చూసినా మనకి క్యాస్ట్ అనేది చాలా ముఖ్యమైపోయింది. మన